అంచెలంచెలుగా నన్ను దీవించావు అనే మాట నా యెడల పూర్తిగా నెరవేర్చాడు. మరి వాస్తవానికి మరి ఈ స్థితిలో ఉండటానికి నేను ఏ అర్హుడిని? మరి పరిశుద్ధ బైబిల్లో కూడా చూస్తూ ఉన్నాము, నరుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే వాడు ఎంత ఏపాటి వాడు అనే యొక్క మాటను కూడా సెలవిచ్చాడు. అయితే ఈ నరుణ్ణి నన్ను మరి ఈ విధంగా మీ మధ్యలో నిలబెట్టడానికి మరి దేవుడు చూపిన కృపకే స్తోత్రాలు. మరి అయ్యగారు చెప్పినట్లు 84 to 86 నా పెళ్ళైన కొత్తలో నేను ఆర్టీసీలో జాయిన్ అయ్యాను. పెళ్ళైనప్పటికీ నేను ఆర్టీసీలో ఉన్నాను. 86లో తిరిగి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లోకి వచ్చాను. అది కూడా ఎందుకంటే అంతకుముందు నేను క్యాజువల్గా చేశాను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో. దాన్ని రెగ్యులరైజ్ చేస్తూ పోస్టింగ్ ఇవ్వగానే దాన్ని వదిలేసి దీంట్లోకి వచ్చాను. దేవుని కృప వల్ల 32 సంవత్సరాలు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేశాను. 2002, 2003 సంవత్సరానికి గాను ఎస్క్వేర్ నల్గొండ ఈ ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ దినేష్ కుమార్ గారి ద్వారా the best linemen award తీసుకున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఆధిక్యత. సంతోషమైన విషయం ఏంటంటే, ఎందుకు చెప్పుకున్నాము ప్రౌఢంగా చెప్పుకున్నాను అంటే, దేవుడు నన్ను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు ఆ సంవత్సరం అంతట్లో. మరి ఇప్పటికీ నల్గొండ వెళ్తే, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లోకి వెళ్తే జోసెఫ్ అంటే అటెండర్ దగ్గర నుంచి ఆఫీసర్ వరకు కూడా నాకు ఒక ప్రత్యేకత దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రాలు. మరి ఒక 40 సంవత్సరాలుగా నేను నల్గొండలోనే ఉన్నాను, అక్కడే స్థానికంగా ఉన్నాను. యాక్చువల్లీ నా నేటివ్ ప్లేస్ వచ్చి రామన్నపేట. అయ్యగారు చెప్పినట్లు ఇండియా మిషన్, కానీ ఇప్పుడు ఇండియా మిషన్ అంటూ లేదు మాకు. అప్పట్లో జార్జ్ స్టీన్స్ట్రా అయ్య గారు, ఎంఆర్ స్టీన్స్ట్రా అయ్య గారు, జీలట అయ్య గారు, వీళ్ళు ఇండియా మిషన్ తరఫున సేవ చేస్తూ వాళ్ళు అక్కడికి వచ్చారు, పరిచయం చేశారు. కానీ దాని తర్వాత ఇండియా మిషన్ వాళ్ళు ఎవరు టేక్ ఓవర్ చేయలేదు. మా చర్చిని వాళ్ళు తీసుకోవడం కానీ, సూపర్వైజ్ చేయడం కానీ, ఎలక్షన్స్ కానివ్వండి, అకౌంట్స్ కానివ్వండి, ఏది పట్టించుకోలేదు. మా పేరెంట్స్ వాళ్ళు స్వయంగా కష్టపడి, అంటే ఆ రోజులో మినిస్ట్రీస్, మిషనరీస్ వాళ్ళ ద్వారా కూడా ఒక చిన్న మందిరాన్ని నిర్మించుకొని ఉన్నారు. నేను యాక్చువల్లీ పుట్టింది రామన్నపేటే, కానీ మా ఫాదర్ కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేశారు కాబట్టి ఆయనతో పాటు నేను నల్గొండ జిల్లాలో దాదాపు అన్ని ప్రాంతాలకు వెళ్ళొచ్చాను. నేను చివరిగా పెళ్ళైన తర్వాత ఉద్యోగరీత్యా దాదాపు 40 ఏళ్ళు నల్గొండలో నేను, పెళ్ళికి ముందు కూడా పెళ్లి తర్వాత కూడా 40 ఏళ్ళు నేను నల్గొండలో ఉండాల్సి వచ్చేసింది. దేవుడు అద్భుతమైన కృప అది. మరి ఈరోజు ఆర్టీసీలో ఉన్నట్లయితే మరి రాజుగారే సాక్ష్యము, అది కొద్ది పెన్షన్, మరి దీనమైన స్థితి ఉంటూ ఉంటుంది. కానీ అవి అట్లా కాకుండా మరి దేవుడు తన ప్రణాళిక చొప్పున బహుగా ఆశీర్వదించి మరి మంచి పెన్షన్ తీసుకోవడానికి దేవుడు కృప చూపాడు. అది ఆర్థికంగా మానసికంగా ఎంతో బలంగా ఉండటానికి కూడా మనకి సహకరిస్తుంది. మరి ప్రాముఖ్యంగా విషయానికి వస్తే మరి ఈ దినము మరి మీరు మర్చిపోలే, నేను ఎప్పటికీ మర్చిపోలే నేను. మరి ఇదే జనవరి 28వ తేదీ ఆదివారం రోజున మరి భయంకరమైన స్థితిలో, మరణాయ పరిస్థితిలో ఉన్నా నేను. మరి నేను సర్వైవ్ అవుతానా, అయితే లాస్ట్ డే అవుతానా అని మరి అందరు భావించిన పరిస్థితుల్లో మరి ఆ రోజు ఆదివారం అయినప్పటికీ సంఘం అంతా పెద్దలు చిన్నలు అందరూ కూడా ప్రత్యేకించి నా విషయమై మరి ప్రార్థన చేస్తూ, ప్రత్యేకంగా వేదనగా ప్రార్థన చేస్తూ మోకాళ్ళలోని మన పాస్టర్ గారు అయితే దినమంతా మా మిస్సెస్తో ఉండి ఆదరించి మరి ప్రార్థన చేసుకుంటూ, మనసులో ప్రార్థన చేసుకుంటూ ఆ ప్రోగ్రామ్ నాడు సండేని కూడా కొంచెం పక్కన పెట్టి కూడా మాకెంతో ఆత్మీయతను చూపించారు. మరి సంఘ కాపరి గారు వారు, మరి సంఘ పెద్దలు కూడా బహుగా ఆ నిమిత్తం ప్రార్థన చేశారు. మరి దేవుని చిత్తము వాస్తవానికి నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా ఏంటి అనుకున్నప్పుడు సడన్గా పాస్టర్ గారు గుర్తుకొచ్చారు. మరి పాస్టర్ గారు మాకు ఎప్పటి నుంచో పరిచయం కాబట్టి సో ఇంకా నేను వేరే చర్చి వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ఆత్మీయంగా నన్ను బలపరుస్తారు, మంచి స్నేహం కలిగి ఉంటాము అనే ఉద్దేశంతో నేను సంఘానికి రావడం జరిగింది. మరి వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగునని చెప్పిన వాగ్దానం నా పట్ల నెరవేర్చి నేను ఒంటరిగా అర్ధరాత్రి మరి మరణ పరిస్థితులు ఉన్నప్పటికీ మరి తెల్లవారగానే ఉన్న పక్కన ఉన్న హిందూ ఫ్రెండ్స్ వాళ్ళు సహాయం చేశారు హాస్పిటల్కి వెళ్ళడానికి. మార్నింగ్ అవర్స్ తెలియగానే సంఘం అంతా కూడా వచ్చేసి నా గురించి ప్రార్థన చేశారు. మరి మరొక జన్మదినాన్ని, పునర్జన్మదినాన్ని దేవుడు నాకు ప్రసాదించాడు. మరి సంఘమంతా నా ఎడల మీకు ఇంత ప్రేమను కలిగి, ఇంత అద్భుతమైన ప్రేమను కలిగి నా పట్ల మీరు చేసిన ప్రార్థనలు కానివ్వండి, నా పట్ల నా క్షేమాన్ని కోరుకుంటూ మీరు చేసిన ప్రతి విషయాన్ని బట్టి కృతజ్ఞతగా ఈరోజు మరి నేను డిసైడ్ చేసుకొని మీకు అందరికీ మీ ముందు సాక్ష్యంగా చెప్పడానికి, దేవునికి వందనాలు చెల్లించడానికి, కృతజ్ఞతలు చెల్లించడానికి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ, మరి నా ఈ సాక్ష్యం ద్వారా నేనేమంటానంటే, ఈరోజు ఈ వాక్యంలో మరి మార్నింగ్ మాకు మెడిటేషన్ ఉంటుంది జూమ్లో. వారు వేడుకొనక మునిపే
నేను వారికి ఉత్తరం
ఉత్తరం ఇచ్చేదను. వారు వేడుక యెషయా గ్రంథంలో ఉంటుంది 65:24. వారు వేడుకొనక మునిపే ఉత్తరం ఇచ్చేదను. నేను వేడుకునే స్థితిలో లేను అయ్యా తండ్రి అని చెప్పి మోకాళ్ళుని కానీ ఉపవాసం ఉండి కానీ వారం రోజులు వెయిట్ చేసి కానీ ఉపవాసం ఉన్న పరిస్థితి కాదు. వేడుకొనక ముందే మరి దేవుడు నాకు ఉత్తరం ఇచ్చేసి నన్ను కాపాడి సంరక్షించాడు. మరి అదేవిధంగా ఇంకొక మాట నాకు బాగా అదేంటంటే, ఈ లోకమంతటా ఆయన భక్తుల ఎడల ఆయనకు దృష్టి, కను దృష్టి సంచారం చేయుచున్నది అని ఒక వాగ్దానం కూడా నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఎందుకంటే నేను ఏ స్థితిలో ఉన్నానో మరి దేవునికి తెలుసు, నాకు తెలుసు, అంతేకాని మరి బహుశా మీకు చెప్పేవారు మీకు కూడా తెలియదు. అయినా నా పట్ల తనకున్న ప్రణాళికను బట్టి అద్భుత రీతిగా నన్ను కాపాడి సంరక్షించి ఒక సంవత్సరం వరకు మరి పూర్తి అయిపోయింది. ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, కాంప్లికేషన్స్ లేవు. రీసెంట్గా జనవరి 17 నాడు రివ్యూ కోసం వెళ్ళినప్పుడు ఎవ్రీథింగ్ is going normal, మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారు, మెడిసిన్ కంటిన్యూ చేయమని చెప్పారు. ఈవినింగ్ అవర్స్లో నాకు ఒక టాబ్లెట్ ఉంది, లెవిపిల్ 500 అని ఎంజీ. ఆ టాబ్లెట్ వేసుకుంటే కాస్త నిద్ర మబ్బుగా ఉంటుంది, కొంచెం త్వరగా పడుకుంటేనే నాకు ఫ్రీగా ఉంటుంది. ఈ నిద్ర అనేది చాలా అవసరం. దాంతోపాటు ఇంకోటి క్లోబజామ్, మరి అయ్యగారు మెడికల్ డిపార్ట్మెంట్ శాంతరాజయ్య గారు క్లోబజామ్ నైట్ వేసుకోవాలి.
నైట్ వేసుకోవాలి.
అది ఈ రెండు మెడిసిన్ బట్టి నేను నైట్లో ప్రిఫర్ చేయకుండా డే అవర్స్లోనే రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని అందరినీ మీ ప్రోగ్రామ్ కూడా డిస్టర్బ్ చేసి కొంతమంది రాలేకపోయినప్పటికీ కూడా మరి నేను అవకాశం ఉపయోగించుకున్నాను. మరి నాపై ప్రేమతో ఇంతగా మీరందరూ విచ్చేసి నన్ను ఆశీర్వదించి నన్ను నా కుటుంబ నిమిత్తం మీరు కలిగిన ప్రేమను బట్టి మరొకసారి మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ, మరి ఈ సమయంలో మరి దేవుని యొక్క వాక్యం ద్వారా మరింతగా నేను నా కుటుంబం బలపరచబడాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా ముందు ముందు కూడా మీ ప్రేమ, అభిమానాలు, మీ ప్రార్థనలు నేను ఎంతగానో ఆశిస్తూ మీ అందరి ఒక్కొక్కరి యొక్క ప్రేమను మరొకసారి రుచి చూడటానికి నాకు పొడిగించబడిన ఆయుష్కాలము, ఆరోగ్యము సమస్తం కూడా కేవలం దేవుని మహిమార్థమై వాడటానికి దేవుడు కృప చూపాలని ప్రార్థన చేస్తా ఉన్నాను. మరొక విషయం ఫైనల్, లాస్ట్ అండ్ ఫైనల్. వాస్తవానికి నేను చిల్డ్రన్ మినిస్ట్రీలో 2013 నుంచి పనిచేస్తూ ఉన్నాను. అప్పటికి నేను సర్వీస్లో ఉన్నాను. నేను మరి ఆ పరిచర్య కూడా మరి సాదాసీదా వ్యక్తి కాదు.
ఎవరిదండి ఆ సంస్థ?
బిల్లీ గ్రాహం గారి కుమారుడు ఫ్రాంక్లిన్ గ్రాహం గారు వాళ్ళకున్న పరిచర్యలో భాగంగా ఈ చిల్డ్రన్ మినిస్ట్రీ అవుతుంది. గతంలో చిల్డ్రన్స్కి ఓన్లీ గిఫ్ట్ బాక్సులు ఇచ్చేసి వదిలేసేవాళ్ళు. కానీ ఫ్రాంక్లిన్ గ్రాహం గారికి వారికి ఆలోచన ఏంటంటే గిఫ్ట్ బాక్స్ ఇచ్చేసి వదిలేస్తే ఏం లాభము, వాళ్ళకి చిన్నపిల్లలకు సువార్త అందించాలి. పరిశుద్ధ బైబిల్లో ఉన్నట్లుగానే నీ ఆహారము నీళ్ళ మీద వేయము, ఒకనొక దినము దాని యొక్క ఫలితాన్ని చూస్తామని చెప్పిన రీతిగా వాక్యము విత్తండి, వారికి తెలియజేయండి. వాక్యం అసలు తెలియదు వారికి. తర్వాత క్రైస్తవులైన బిడ్డలకే కాకుండా అన్యులకు కూడా పిలిచి వారికి సువార్తను ప్రకటించండి. తద్వారా మరి ఏదో ఒక రోజు దేవుడు కార్యం జరిగించి వాళ్ళు రక్షణలోకి వస్తారనే ఒక మోటివేషన్తో, ఒక ఆలోచనతో వారు అంతర్జాతీయంగా వారే ఇంటర్నేషనల్, వారే లీడర్, ఓన్లీ the leader. వారి చేతి కింద నల్గొండ తరఫున నేను కూడా 6 మెంబర్స్ కోఆర్డినేటర్స్లో నేను వన్ ఆఫ్ the coordinator నేను పనిచేస్తా ఉన్నాను. దేవుడు అద్భుతంగా కాపాడాడు, వాడుకుంటున్నాడు. మరి ప్రాముఖ్యంగా మరి హైదరాబాద్కి వచ్చిన తర్వాత నేను ఎన్నడూ వాక్యం బోధించడానికి కానీ ఎవరితో షేర్ చేసుకోవడానికి కానీ ఎంతో ఆసక్తిగా చూపించకపోయేవాడిని. ఎందుకంటే ఇలాంటి పెద్దలు పెద్దలు చాలా మంది అనుభవజ్ఞులు ఉన్నారు. వారు ఏదైనా విషయం చెప్పినప్పుడు ఒకే వాక్యము డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మనం వినవచ్చు, దాని ద్వారా బలపడతాం. మనకు రాని థాట్స్ అనేవి డిఫరెంట్ థాట్స్ వస్తాయి. ఆ విధంగా నేను బలపడతానని ఆ ఉద్దేశంతో నేను ఉంటే మరి సీనియర్ పాస్టర్ గారు నన్ను బాగా ఫోర్స్ చేసి, లేదయ్యా పరిచయంలో బాగుపడుతున్నావు, నీకున్న తలంతులు నువ్వు ఉపయోగించుకోవాలి, దేవుని మహిమార్థమైన వాడబడాలని చెప్పేసి మరీ ఫోర్స్ చేసి ఎక్కువ ఒత్తిడి చేసి మరి అక్కడక్కడ వాక్యం పంచుకోవడానికి అన్ని విషయాల్లో ప్రాధాన్యతలు ఇచ్చారు. వారికి ఎప్పుడు నేను కృతజ్ఞత తెలియజేస్తాను. ఎందుకంటే అది దేవుని ప్రేమను బట్టి, దేవుని కార్య నిమిత్తము. వాస్తవానికి బోధించేంత అనుభవజ్ఞుని కాదు, జ్ఞానవంతుని కాదు, ఫిలాసఫర్ని కాదు, లేకపోతే బైబిల్ ట్రైన్ చేసిన వాడిని కాదు. కానీ నాకున్న తలంపులు మీతో పంచుకోవడానికి, విశ్వాసులతో కలిసి మరి ఆ విధంగా ఉండటానికి దేవుడు నాకు ఇచ్చిన అద్భుతమైన కృపకై వందనాలు చెల్లిస్తూ, మరి ఒకసారి చేరి వచ్చిన మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ, సమస్య ఇంతటితో వదిలేసి ఆలస్యం కాకుండా మరి వాక్యం ద్వారా ప్రేరేపించబడటానికి, బలం పొందడానికి ముందుకు వెళ్దామని మనం చేస్తా ఉన్నాం. Thank you one and all. Thank you అండి సో మచ్.
అయ్యగారు మంచిది, దేవునికి వందనాలు. జోసెఫ్ అయ్య గారు మరి చాలా వెరీ క్రిటికల్ పరిస్థితులలో నుండి బయటికి దేవుడు తీసుకొని వచ్చాడు. దేవునికి వందనాలు. మంచి సనాతనమైనటువంటి కుటుంబాలలో మరి వచ్చినటువంటి ప్రియమైన బిడ్డలు కనుక దేవునికి వందనాలు. మరి.